నిషి కౌశికి పైన నిందలు వేస్తూ ఉంటుంది, నన్ను చంపడానికి మీరే మనిషిని పిలిపించారు అంటూ. అప్పుడు కౌశికి కాస్త కోపంగా నీకు మైండ్ పనిచేస్తుందా, నేనెందుకు అలా చేస్తాను అని అంటుండగా సుధాకర్ కూడా కౌశికి సపోర్ట్ చేస్తూ ఆ అమ్మాయి వచ్చినప్పుడు కౌశికి కూడా నువ్వెవరు అని అడిగింది కదమ్మా అని అంటుండగా మీరు అలా మాట్లాడితే నేను ఇంకేం చేయగలను అని అంటూ ఉంటుంది ఆ నిషి. అప్పుడు యువరాజ్ చిన్నగా నిషికా చెవిలో ఇదంతా చేసింది బాయ్ అని అనడంతో కంగారు పడుతూ పట్టిన చెమటలని తుడుచుకుంటూ ఉంటుంది నిషి. అప్పుడు కాచి కూడా అవును శత్రువులకి కూడా అక్క హాని చేయాలని చూడదు, నీకెందుకు అలా చేస్తుంది అని అనగానే ఇక రియలైజ్ అయిన నిషి సారీ వదిన, నాకు ఊపిరాడకపోవడంతో మైండ్ పని చేయలేదు, ఏదో తప్పుగా ఆలోచించి అలా అన్నానంతే, ఏమీ అనుకోకండి అని అంటూ ఉంటుంది కౌశికిని నిషి. అప్పుడు కౌశికి నిట్టూరుస్తుంది. నిన్ను కాపాడిందెవరు అని అడుగుతుంటుంది వైజయంతి. ఏమో తెలీదు, నాకు ఊపిరాడకుండా ప్లాస్టిక్ కవర్తో ఉరేసేసింది, ఆ తర్వాత కొట్టింది, బెడ్ పైన తోసేసింది, నన్ను చంపడానికి ట్రై చేసింది. అప్పుడు రూమ్లోకి ఎవరో రావాలని ట్రై చేశారు, కానీ తను నా తలపై గట్టిగా కొట్టడంతో నేను స్పృహలో కోల్పోయాను. తర్వాత నన్ను ఎవరు కాపాడారో నాకు తెలీదు, మీరే ఎవరైనా కాపాడారేమో అనుకుంటున్నాను అంటూ ఉంటుంది నిషి. మేం కాపాడితే మేమెందుకు అడుగుతాం అని అంటూ ఉంటుంది వైజయంతి. ఆ కాపాడిన వాళ్ళెవరో తెలిస్తే నైట్కి నాకు స్టఫ్లా ఉండేది కదా అని బూచి అంటూ ఉండగా నువ్వే తాగుబోతువే చెప్పాలి అని వైజయంతి వెటకారంగా అంటూ ఉంటుంది. ఇక వదిలేయండి, మన నిషిక అయితే సేఫ్గా ఉంది కదా అని కేదార్ అంటూ ఉండగా వైజయంతి అందరూ కష్టాల్లో ఉన్నప్పుడు సూపర్ మ్యాన్ సూపర్ ఉమెన్ వచ్చి కాపాడుతారు కదా, అలాగే వచ్చి కాపాడే మాయమైపోయారేమో అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇంతకీ ఎవరా సూపర్ మ్యాన్ సూపర్ ఉమెన్ అని అంటూ ఉంటాడు బూచి. అప్పుడు గర్వపడుతూ ఉంటాడు కేదార్ జగదాత్రి గురించి ఆలోచిస్తూ. ఇక యువరాజ్ వెటకారంగా నువ్వు రాత్రి బాగా తాగాక నిన్ను పైకి తీసుకెళ్ళి కిందికి విసిరేస్తాం, అప్పుడు తెలుస్తుంది సూపర్ ఉమెన్ ఎవరో అని వెటకారంగా అంటూ ఉండగా నా గుచ్చి తర్వాత ముందు సీమంతానికి టైం అవుతుంది అది చూడండి అని బూచి అనగానే వంశీ వీళ్ళిద్దరూ ఫంక్షన్లో ఉండడానికి వీల్లేదత్తయ్య అనగానే వాళ్ళిద్దరూ కేదార్ యువరాజ్ ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. ఇక అందరూ ఫంక్షన్ ఏర్పాట్లు చేయడానికి వెళ్ళిపోతారు. మరోవైపు జగదాత్రి రూమ్లోకి రాగానే ఏంటి దాత్రి అని కేదార్ అడగ్గా రివాల్వర్ని చూపిస్తూ జరిగిందంతా చెప్పడంతో తనెవరంటావు అంటుండగా పార్లర్ అమ్మాయి మాత్రం కాదు, వాంటెడ్ క్రిమినలే, నిషిని చంపడానికే వచ్చింది అని అంటుండగా నిషిపై కోపం ఎవరికి ఉంటుంది అని అనగా యువరాజ్ పైన కోపం నాకు తెలిసి అని అంటుండగా మీనన్ మనిషి అంటావా అని కేదార్ అనేస్తాడు. అవును, కేదార్కి గెస్ట్ని ఇంకా వివరంగా చెప్తూ మీనన్ యువరాజ్కి ఏదైనా పని చెప్పవచ్చు, యువరాజ్ చెయ్యను అని అనడంతో యువరాజ్ని భయపెట్టడానికి ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేశాడేమో, నిషి దొరికిపోయింది అని అంటూ ఉండగా కౌశికి ఒక్కసారిగా రూమ్లోకి వస్తుండడంతో రివాల్వర్ని బెడ్షీట్ కింద దాచేస్తుంది దాత్రి. రివాల్వర్ కాస్త బయటికి కాస్త లోపలికి ఉండడంతో కంగారు పడుతూ ఉంటుంది దాత్రి. రావచ్చా అన్నట్టు కౌశికి అడగగానే రండి వదిన అంటుంది జగదాత్రి. ఎక్కడికి వెళ్ళావు అని అనగానే ఉన్నాను వదిన ఇక్కడే అని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడు నిషికాని కాపాడింది ఎవరు అని అంటూ ఉండగా తెలియదు వదిన అంటుంది దాత్రి. రివాల్వర్ షూట్ చేసింది ఎవరు అనగానే అది కూడా తెలియదు వదిన అని అనగానే అనుమానంగా చూస్తూ సుశీల అవమానించాక నువ్వు లోపలికి వచ్చావు, కానీ బయటికి వెళ్ళలేదు, మరి బయట నుండి మళ్ళీ లోపలికి ఎప్పుడొచ్చావు అని అంటూ ఉండగా ఏంటి వదిన మీరు అనేది, అంటే నేనే రివాల్వర్ని షూట్ చేసి నిషిని కాపాడానంటున్నారా అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది జగదాత్రి. అవును అని అంటూ ఉండగా అది సాధ్యమేనా అక్క, తను షూట్ చేయడం ఏంటి, తను ఫైరింగ్ చేయడం ఏంటి అని కేదార్ ఎగతాళి చేస్తూ ఉంటాడు. అది కాదు, నువ్వు బయటికి వెళ్ళావు, లోపలికి ఎప్పుడు వచ్చావు, నువ్వే నిషిని ఫైరింగ్ చేసి కాపాడావని నేను అనుకుంటున్నాను అనగానే నేను జరిగింది చెప్తాను వదినా అని అంటూ కాస్త జరిగింది కాస్త కల్పితం అంతా కలిపి చెప్తూ నేను బయటికి వచ్చాను వదిన, అప్పుడు నిషి రూమ్లో నుండి సౌండ్ వినబడుతుంటే యువరాజ్ నిషి గొడవ పడుతున్నారు అనుకున్నాను, విండో దగ్గరికి వెళ్ళాను, కానీ అప్పటికే ఒక అమ్మాయిని ఎవరో షూట్ చేస్తున్నారు. ఆ అమ్మాయి విండో దగ్గరికి వచ్చి బయటికి వచ్చింది, మళ్ళీ ఏమనుకుందో ఏంటో నన్ను తోసేసి లోపలికి వెళ్ళి మళ్ళీ ముందు నుంచి వెళ్ళిపోయింది, నాకేం అర్థం కాలేదు వదిన అని అంటూ ఉండగా అవునా, నిజంగానే నువ్వే ఫైరింగ్ చేసి నిషిని కాపాడావనుకున్నాను అని మిర్రర్లో నుండి చూసి బెడ్షీట్ కింద రివాల్వర్ ఉండడం గమనించి అలా తీక్షణంగా చూస్తూ ఉండిపోతుంది కౌశికి. కౌశికి చూపులను గమనించిన దాత్రి కేదార్ భయపడుతూ ఉండగా బెడ్షీట్ దగ్గర నుండి రివాల్వర్ తీసి దీనికేమంటావు, ఇప్పుడు కూడా నిజం చెప్పవా, నువ్వెవరు అని అడిగేస్తుంది కౌశికి. ఒక్కసారిగా తన గతమంతా గుర్తు తెచ్చుకొని బయటపడుతుందేమో అని టెన్షన్ పడుతూనే ఇద్దరు గట్టిగా నవ్వేస్తారు జగదాత్రి కేదార్. ఎందుకు నవ్వుతున్నారు మీరు అని అనగానే ఏంటక్క మరి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని కేదార్ అంటుండగా మీరు ఇచ్చిన హైప్కి నిజంగానే నా దగ్గర రివాల్వర్ ఉందేమో, నేనే షూట్ చేసి నిషిని కాపాడానేమో అన్నంత సంతోషంగా ఫీల్ అయ్యాను వదిన అని అంటుండగా ఈ రివాల్వర్ ఎక్కడిది మరి అని అడుగుతుంటుంది కౌశికి. అప్పుడు కేదార్ చెప్పాను కదక్క, ఒకసారి నాకు స్కూల్ వాళ్ళు రక్షణగా ఇచ్చారని, ఇదే ఆ రివాల్వర్.
అని అంటుంటాడు కేదార్. అవునా, నిజంగా అదేనా అని అనుమానపడుతూ ఉంటుంది కౌశికి. అవునక్క, నిజంగా అదే అని అంటుంటాడు కేదార్. నాకేదైనా డౌట్ వస్తే క్లారిటీ అయ్యే వరకు తృప్తిగా ఉండదు, అందుకే అడిగాను, ఏమీ అనుకోకు అని అనగానే పర్లేదు వదిన, ఇప్పుడు క్లారిటీ అయింది కదా అని అంటుంది దాత్రి. అయింది, మీరు ఫంక్షన్కి రెడీ అయ్యి వచ్చేయండి అని అంటూ కౌశికి వెళ్ళిపోగానే అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటారు దాత్రి కేదార్. కాస్త జాగ్రత్తగా ఉండాలి అని కేదార్ అంటుండగా కాస్త కాదు 100% జాగ్రత్తగా ఉండాలి అంటుంది దాత్రి. మరోవైపు యువరాజ్ పైన నిషిక మండిపడుతూ తిడుతూ ఉంటుంది. నువ్వేంటి పని చెయ్యను అని చెప్పి రూమ్లో కూర్చుంటే సరిపోయింది, నా ప్రాణాలకి ఎసరొచ్చింది, బాయ్ నన్నే చంపాలని చూశాడు అని అంటుండగా నేను చెప్పేది విను నిషి అని అంటూ ఉంటాడు యువరాజ్. నువ్వు ఏమీ చెప్పకు, నేను వినను. నువ్వు నీకేదో వాల్యూ దక్కుతుందని ఇంట్లో రాచమర్యాదలు చేస్తున్నారని అనుకుంటున్నావు, కానీ ఒక్క రూపాయి కూడా రావట్లేదు, రూపాయికి అడుక్కోవాల్సి వస్తుంది. మీనన్ పని చేయమంటే చెయ్యట్లేదు, అప్పుడు ఆ లక్షలు తీసుకోవచ్చు కదా అని అంటుండగా కోపంగా లేచి నేను చెప్పేది విను, నిన్ను నేను రక్షించుకుంటాను. ఇప్పుడు అందరి కళ్ళు నాపైనే ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళి రిస్క్ చేసినా కూడా దొరికితే కటకటాల పాలవుతానే తప్ప మనకు పైసా రాదు. ఆ దివ్యాంక నాపైనే కళ్ళు పెట్టింది, దొరికితే జైలు పాలవుతాను. ఇక్కడుంటేనే నువ్వన్నవి అన్నీ వస్తాయి అని గట్టిగా చెప్పడంతో నువ్వు మీనన్ పనులు చేయాలని నాకు లేదు, కానీ సిచ్యువేషన్ ఎలా వస్తుందో అని భయంగా ఉంది అని అంటూ ఉండగా నిన్ను రక్షించుకుంటాను, నేను మీనన్తో మాట్లాడతాను అని యువరాజ్ అంటూ ఉండగా ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా, ఇది బెదిరింపుగా చెప్తున్నాను అనుకుంటున్నావేమో, ఇది వార్నింగే అని అంటూ వెళ్ళిపోతుంది నిషిక. యువరాజ్ తల పట్టుకుంటాడు. ఇక మాధురి సీమంతం స్టార్ట్ అవుతుంది. ఇక అందరూ కలిసి మాధురిని చైర్లో కూర్చోబెట్టగా మీరు రండి వదిన ఆశీర్వదిద్దురు గాని అని వైజయంతి అంటుండగా ముందు తల్లి ఆశీర్వదించాలి వదిన అని అంటూ వైజయంతినే ఆశీర్వదించమనడంతో సుధాకర్ వైజయంతి ఇద్దరు కలిసి మాధురికి అక్షంతలు వేసి మంచి పండంటి బిడ్డని కనమని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత వాళ్ళ అత్తగారు ఆశీర్వదిస్తారు. కేదార్ యువరాజ్ ఇద్దరు చెల్లెలి ఫంక్షన్కి రాకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కేదార్ యువరాజ్ ఇద్దరు చెల్లెల్ని ఆశీర్వదిస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.